శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu అరవై నాలుగవ సంచిక october పంతొమ్మిది వందల యాభై రెండులోని ఆరవ కథ deva rahasyam. పులింద దేశాన్ని పూర్వం ఒకప్పుడు మాణిక్యప్రభు అనే రాజు ఏలుతూ ఉండేవాడు. ఆయనకు పరమ దుర్మార్గుడని పేరొచ్చింది. అయితే ఇటువంటి చెడ్డ పేరు రావటానికి ఒక ప్రబలమైన కారణం ఉంది. అదేంటంటే, రాజ్యంలో ఎవరికైనా కవలలు పుట్టినట్టయితే రాజ్యానికే అరిష్టం కలుగుతుందని ప్రభువుకి గాఢమైన నమ్మిక. అందుచేత రాజ్యంలో ఎక్కడ కానీ ఎవరికి కానీ కవల బిడ్డలు పుట్టే లక్షణాలు తెలిస్తే చాలు, వెంటనే వచ్చి తనకు విన్నవించాలని శాసనం చేశాడు. శాసనం ప్రకారం తనకేదైనా వర్తమానం తెలిసిందనేసరికల్లా ఆ పుట్టిన కవలను రప్పించి వాళ్ళను చంపించి వేయడం మామూలైపోయింది. ఈ కారణం వల్ల కవలలు పుట్టడం అంటే రాజ్యంలో దంపతులందరికీ హడలుగా ఉండేది. ఇటువంటి పులింద దేశంలో ఒక కుగ్రామమందు దేవయ్య, చంద అని పేద దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళకి లేక లేక సంతాన భాగ్యం కలుగుతుంది అనేటప్పటికీ తీరా కవలలు పుట్టే చిన్నెలు కనిపించినాయి. దాంతో పాపం వాళ్లకు దిగులు పట్టుకుంది. పుట్టితే మటుకు బిడ్డలు బతికే ఎత్తులేదు కదా అని చంద్ర దుఃఖింపసాగింది. అయితే దేవయ్య గుండె నిబ్బరం కలవాడు. భార్యకు అనేక విధాల ధైర్యం చెప్పి ఓదార్చాడు. తన ఇంటి పరిస్థితి పిట్టకైనా తెలియనీయక గుట్టుగా ఉంచాడు. పురిటి సమయానికి అత్తగారైన అవ్వను రప్పించుకున్నాడు. ఆ అవ్వ మాణిక్య ప్రభువు వారి దాసీలలో ఒక దాసి. దాసీలందరూ సామాన్యంగా కోటలోనే కాపురం ఉండిపోయి ఎప్పుడు పిలుపు వచ్చినా పలకటానికి సిద్ధంగా ఉండాలి. కనుక అవ్వ కూడా కోటలోనే ఉంటూ ఉంటుందని వేరే చెప్పేదేంటి అనుకున్నట్టుగానే చంద్రకు కవలలు పుట్టారు. ఒక బిడ్డ ఆడది, రెండో బిడ్డ మగవాడు. వాళ్ళకి విజయ, విక్రమ అని పేర్లు పెట్టి వాళ్ళని దంపతులు ఎంతో అల్లారు ముద్దుగా అపురూపంగా పెంచుకుంటూ ఉన్నారు. ఇక్కడ పల్లెటూర పేద దంపతులకు కవలలు కలిగిన క్షణం నుంచి అక్కడ రాజుకు చెప్పలేని బాధ ఏదో మనసులో ప్రారంభమైంది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతున్న కొద్దీ రాజుకి ఆవేదన ఎక్కువ అవుతూ వచ్చింది. రోజు రోజు పీడకలలు కూడా రాసాగినాయి. జ్యోతిష్కులను పిలిపించి రాజు తన బాధకు కారణం ఏమై ఉంటుందా అని ప్రశ్నించాడు. వారు శాస్త్రాలన్నీ తిరగవేసి, ఇది రాజ్యంలో కవల బిడ్డలు పుట్టిన ఫలితం, మరేమీ కాదు అని ఖచ్చితంగా చెప్పారు.
తక్షణమే మాణిక్యప్రభు వాడవాడలా దండోరా కొట్టించాడు. రాజ్యంలో కవల బిడ్డలను పట్టి తెచ్చిన వాళ్ళకి గొప్ప బహుమతి ఇస్తామని దేవయ్య నివసించే గ్రామంలో కూడా దండోరా కొట్టారు. చిత్రమైన ఈ చాటింపు చెవిన పట్టంతోనే ఎంత నిబ్బరం కలవాడైనప్పటికీ దేవయ్య గుండెలు పీచు పీచుమన్నాయి. అయితే అతడు బుద్ధిశాలి, బెదిరిపోలేదు. నిదానంగా భార్యకు మంచి చెడ్డలన్నీ నచ్చజెప్పి కుమారుడైన విక్రముణ్ణి వెంట పెట్టుకొని పారిపోయాడు. పోయి పోయి దేవయ్య కొన్నాళ్లకల్లా మక్కల రాజ్యం చేరుకున్నాడు. మక్కల దేశపు రాజు మాణిక్య ప్రభువుకి కప్పము కట్టే చిన్న పాలకుడు. అతనికి ఒక పన్నెండేళ్ల కుమారుడున్నాడు. అనగా దేవయ్య కొడుకు విక్రముడు, మక్కల రాజపుత్రుడు ఒక్క ఏడు వాళ్ళన్నమాట. వాళ్ళిద్దరికీ నేస్తం కలిసింది. ఆ వేళ విశేషం ఎటువంటిదో కానీ ఇద్దరూ ప్రాణ స్నేహితులైనారు. ఈ కారణం వల్ల దేవయ్యకు మక్కల రాజుకోటలో కొలువు కుదిరింది. విక్రముడు తన ప్రతిభ వల్ల అంచీల మీద అనేక పదవులు సంపాదించి చివరకు సేనాధిపతి అయ్యి రాణించాడు. ఇదిలా ఉండగా అక్కడ పులింద దేశంలో ఏం జరిగిందంటే, భర్త పలాయనమైనప్పటి నుంచి ఒంటిపాటుగా ఉండలేక చంద్ర తన కూతురు విజయను వెంటబెట్టుకొని మెల్లగా తల్లి వద్దకు చేరుకుంది. అయితే అవ్వకు గట్టి చిక్కు పట్టుకుంది. ఇప్పుడు కోటలో ఉండటం అంటే కేవలము పులినోట్లో ఉన్నట్టే కదా. ముద్దుల మనవరాలు విజయను గుట్టు బయటపడకుండా ఎలా కాపాడుకురావటం? ఇదే పెద్ద సమస్య కూర్చుంది. అయితే అవ్వ అనుభవశాలి. అచ్చం మగపిల్లవానికే మోస్తారుగానే ముస్తాబు చేసి తయారు చేసింది విజయను. ఆ పిల్లను చూసి అందరూ మగవాడే అనుకుంటున్నారు కానీ ఏ విధంగానూ అనుమానించలేదు. ఒక రోజున విజయ అవ్వతో కూడా అంతఃపురంలోకి వెళ్ళింది. ఆమె ఇంతకు ముందెన్నడూ అద్దం చూసి ఉండలేదు కనుక అద్దమంటేంటో ప్రతిబింబమంటేంటో తెలియనే తెలియదు. అంతఃపురంలో నిలువుట అద్దంలో చూసేసరికల్లా తన పురుషవేషం కనబడి అప్రయత్నంగా ఆమె ఆత్రంతో అన్నా అన్నా అని పిలిచింది. ఈ పిలుపు అక్కడ ఉన్న ఒక దాసికి వినిపించి ఆమె ఈ విడ్డూరమేంటో చూద్దామని చెప్పి గుమ్మం వద్దనే పొంచి ఉంది. అంతలో అవ్వ వచ్చి సంగతి తెలుసుకుంది. అమాయకత వల్లనే తన మనవరాలు ఇలా కేక వేసినట్టు గ్రహించింది. విజయ కవలబిడ్డ అని, కవలబిడ్డలకు రాజు వల్ల గండం ఉన్నదని, అందుకే మారువేషంలో ఉండవలసి వచ్చిందని, గుట్టుగా కాలక్షేపం చేయకపోతే ప్రాణానికే మోసమని చెప్పి ఆమె మనవరాల్ని హెచ్చరించింది. పొంచి ఉన్న దాసీది ఈ మాటలన్నీ చెవులారా వినిపోయి రాజుగారి చెవిన వేసింది. వెంటనే రాజు అవ్వను మన్వరాల్ని ఖైదీలో పెట్టించి రెండో బిడ్డ గుట్టు చెప్పమని బలవంత పెట్టాడు. ఎన్ని యాతనలు పెట్టినా అవ్వ ససేమిరా చెప్పింది కాదు, దేవరహస్యంగానే ఉంచింది. అందుచేత నిర్దాక్షిణ్యంగా రాజు అవ్వను హతమార్చివేశాడు.
తెలివిగల అవ్వ ఈ సందడికి ముందు చంద్రను పారిపొమ్మని ఉపాయం చెప్పి మరీపోయింది. చంద్ర తంటాలు పడి మక్కల రాజ్యం చేరుకుంది. ఎంత నిర్బంధించినా అన్నని గురించి విజయ చెప్పలేకపోయింది. నిజానికి పాపం ఆమెకేమీ తెలియనే తెలియదు కదా. రాజుకేదో ఆలోచన తట్టి ఆమె చేతి వ్రాత వ్రాయించి పుచ్చుకున్నాడు. ఈ మోస్తరు దస్తూరితో పోలికగల దస్తూరి ఎక్కడైనా దొరుకుతుందేమో కనిపెట్టమని నిపుణులని నియమించాడు. ఆ సమయంలో ఎవరో రాయబారి ఒక జాబు తెచ్చి రాజుకి సమర్పించుకున్నాడు. అది మక్కల దేశపు రాజు వద్ద నుండి వచ్చిన జాబే. విప్పి చూడ్డంతోనే రాజు అమితాశ్చర్యపోయాడు. ఏమి, ఆ లేఖలోని దస్తూరి సరిగ్గా విజయ చేతి వ్రాత మోస్తరుగానే ఉంది. తర్వాత చదివేసరికి ఉత్తరంలో ఇలా ఉంది. ప్రభు, దేవరకు ఒకేసారి ఎనభై బల్ల మీద వేయించి బంగారు మొహరీలు సమర్పించుకుంటాను. ఇవి స్వీకరించి మా రాజ్యాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించకోరుతాను. ఇది చదివి రాజు చాలా సంతోషించాడు. ఇప్పుడు పంపిన జాబు వ్రాసిందెవరో వారి పరంగా ద్రవ్యం పంపినట్టయితే కోరిక నెరవేరుస్తాను అని వ్రాసి ఆ రాయబారి చేతనే జవాబు పంపించాడు మాణిక్యప్రభు. ఈ జాబు చేరిన కొద్ది రోజులకే అనుకున్న ప్రకారం మక్కల రాజ్యం నుండి ఎనభై బళ్ళు వచ్చేసి నగర పొలిమేరలో విడిసినాయి. మాణిక్యప్రభుకు కబురు తెలియగానే ఆ కవల బిడ్డ ఎలా ఉంటాడో చూడాలనే ఆత్రంతో స్వయంగానే బయలుదేరి పోలిమేర వరకు తరలి వెళ్ళాడు. మొట్టమొదటి బండిలో నుంచి దిగివచ్చిన విక్రముడు రాజుకు వినయపూర్వకంగా నమస్కరించాడు. రాజు ఆశ్చర్యానికి మీరలేకపోయింది. విజయ విక్రముడు ఒక్క అచ్చున పోతపోసిన బొమ్మలు, ఏమీ తేడా లేదు. రాజు పిల్లవానిని ఎంతో ఆప్యాయంతో ఆదరించాడు. కుశల ప్రశ్నలు వేశాడు. మాట వల్ల రూపు వల్ల కూడా ఈ పసివాడు విక్రముడు విజయతోడి కవలబిడ్డనేనని నిశ్చయమైపోయింది. ద్రవ్యపు సంచీలు దింపించమని సెలవా అని అనుజ్ఞ కోరాడు విక్రముడు. అటు అనుజ్ఞనిస్తూ దుష్టుడైన మాణిక్యప్రభు ఇటు భటులకు సన్య చేశాడు. రాజు సన్య చేసే లోపలనే విక్రముని సన్య అందుకొని ఎనభై బల్లపైనున్న ద్రవ్యపు సంచీలలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క యోధుడు బిలబిలమంటూ బయటకొచ్చేశాడు. వాళ్ళందరూ ఆయుధాలతో తయారుగా ఉన్న వీరులు. ఆదమరుపున ఉన్న రాజు పరివారం మీద పడి వాళ్ళని నుగ్గు నుగ్గు చేసివేశారు. ఆ సందడిలో ఎవరు చంపివేశారో గాని పాపం మాణిక్యప్రభు కూడా నేలను కూలాడు. మాణిక్యప్రభు చచ్చినందుకు నగరంలో ఎవ్వరూ విచారం కనబరచలేదు. సేనాధిపతి అయిన విక్రముని చూసి అందరూ జోహారు చేశారు. అతడు విజయకు అన్నగారేనని తెలిసి ముచ్చటపడ్డారు. అతని యుక్తికి, ప్రభు భక్తికి, శౌర్యానికి, ప్రతాపానికి లోకులు జేజేలు కొట్టారు. విక్రముడే పులింద దేశ రాజుగా ఉండాలని ప్రజలు కోరినారు. కానీ విక్రముడు మాత్రం అందుకు అంగీకరించలేదు.
తనను పోషించి రక్షిస్తూ వచ్చిన మక్కల రాజ్యంతో ఈ రాజ్యం ఐక్యం కావటమే తన అభీష్టమని సూచించాడు. ప్రజలు శిరసావహించారు. ఈ విధంగా మక్కల రాజుకు స్వాతంత్రం సిద్ధించడమే కాక విక్రముని శక్తి వల్ల మహాసామ్రాజ్యమైన పులింద రాజ్యం కూడా దఖలుపడింది. విక్రముని ఔదార్యానికి మెచ్చి మక్కలరాజు కుమారునికి ఆ వెంటనే పట్టం కడుతూ విక్రముణ్ణి మంత్రిగా చేసుకున్నాడు. పైగా విజయకు మక్కల రాజపుత్రునికి అతి వైభవంగా వివాహమైంది. ఈ విధంగా రెండు రాజ్యాలకు తలవని తలంపుగా మైత్రి ఏర్పడి అందరూ సుఖంగా ఉంటున్నారు. నాటి నుంచి కవలలను గురించి దుష్ట శాసనానికి స్వస్తి చెప్పివేశారు. కృతజ్ఞుడైన విక్రముడు తన కుటుంబాన్ని రక్షించటానికని బలైపోయిన అవ్వ జ్ఞాపకార్థం ఆమె చనిపోయిన ఆ మైదానంలో ఒక అద్భుతమైన దివ్య భవనం కట్టించాడు. అది ఒక ఆలయంలాగా ఉండేది. దానిని పవిత్ర స్థలంగా ఎంచి జనమంతా చూడవచ్చేవాళ్ళు. ఈ కథ రాసినవారు కె బాలసుబ్రహ్మణ్యం, తంజావూరు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.